మీ బిడ్డలు ఇప్పుడు దీవించబడటానికి మీరు చేయవలసిన పని ఒకటే, తల్లులారా మీరు దేవుణ్ణి సంపాదించుకోండి. ఓ తండ్రులారా మీరు దేవుణ్ణి సంపాదించండి. మీ పిల్లలను నా దేవుడు ధనవంతులుగా దీవిస్తాడు. ఎట్లా దీవిస్తాడో తెలీదు. నువ్వు ఆర్టీసీ బస్సు ఎక్కి వెళుతున్నావేమో, నిన్ను ఖరీదైన కారులో తిప్పేస్తాడు దేవుడు. నువ్వు కారులో తిరుగుతున్నానని మురిసిపోతావేమో, నిన్ను విమానంలో తిప్పుతాడు దేవుడు. అంటే దేవుడు నిన్ను అంతగా నిన్ను దీవిస్తాడు, నీ బిడ్డలను దీవిస్తాడు. నీవు మాట ఇస్తావు, తప్పుతావు, కానీ దేవుడు మాట ఇస్తాడు, తప్పడు. కనుకనే ఆయన మాట నెరవేర్చే దేవుడు ఈరోజు మనం ఆరాధిస్తున్న దేవుడు. చాలామంది ఈ సంగతి తెలియకనే దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర ప్రాకులాడి ప్రభువు దగ్గర సంపాదించుకోవడం అనేది నేర్చుకోలేకపోతున్నది ఈ లోకం. ఈ లోకములో ఎంతసేపు పాపమే, ఎంతసేపు లోకమే. ఈ లోకములో ఏముంది? నష్టముంది. ఈ లోకంలో ఏముంది? నాశనముంది. నా యేసు దగ్గర ఏముంది? జీవమున్నది. నీవు జీవించు సంవత్సరములు అధికములవుతాయి అన్నాడు. వాళ్ళ ఒకటి ఆశీర్వదించబడటమే కాదు, బాలురు నూరు సంవత్సరములు గలవారయ్యుందురు అన్నాడు. అంతేకాదు, ఆయుష్ నిమ్మని అడిగితే ఆయుష్నిస్తాడట, వారి పిల్లల పిల్లలను దీవిస్తాడంట దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వేం కోరుకుని వచ్చావు? నీ పిల్లల పిల్లలు దీవించబడాలని కోరుకో. నువ్వు దీవించబడతావు, నీ బిడ్డలు దీవించబడతారు, నీ మనమండ్లు మనవరాండ్లు దీవించబడతారు. నాలుగు తరాలు తిరుగులేని దీవెన నీ ప్రార్థన ద్వారా నీ వంశానికి దక్కుద్ది. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో August ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో August ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. మిర్యాలగూడలో August తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో August తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో August పదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో August పదకొండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో August పన్నెండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో August పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో August పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో August పద్నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో August పదిహేడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో August పద్దెనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో August పంతొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో August ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో August ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో August ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో August ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
వినుకొండలో August ఇరవై మూడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో August ఇరవై నాలుగవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో August ఇరవై ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janipeta, Church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో August ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
డోన్లో August ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నారాయణమ్మ ఈమె వడ్డెమాను నుంచి రావడం జరిగింది. వీళ్ళ కుమార్తె పేరు యశోదమ్మట. ఆమెకు ఒక కూతురు ఉంది. ఆ బిడ్డకు వివాహం చేయాలని ఎన్నో సంబంధాలు చూస్తూ ఉన్నారు. కానీ ఏ సంబంధం కూడా సెట్ అవడం లేదు. అలాంటి సమయంలో ఈ అంజూర పండుగలో పాల్గొంటే నా మనవరాలికి దేవుడు సహాయం చేస్తాడని చెప్పేసి ఈమె విశ్వాసంతో ఏడు నెలల పాటు క్రమం తప్పకుండా ఇక్కడికి వస్తూ ఉందట. ఆశ్చర్యకరుడైన దేవుడు ఎప్పుడైతే ఇక్కడికి నేను రావడం మొదలెట్టానో దేవుడు నా మనవరాలి జీవితంలో అద్భుతం చేశాడు. మంచి వ్యక్తితోటి ఆ బిడ్డ వివాహం జరగటానికి దేవుడు సహాయం చేశాడని చెప్పేసి సాక్ష్యం చెప్తున్నారు. అదేవిధంగా వీళ్ళ కుమార్తె కూడా మంచి కారు కొనుక్కోటా కూడా దేవుడు సహాయం చేశాడయ్యా. ఈ అంజూర పండుగలో మేము పాల్గొనగా దేవుడు మాకు జీవితాలలో ఎన్నో మేలులు చేశాడని చెప్పేసి ఈమె సాక్ష్యం చెప్తున్నారు.